City News కి స్వాగతం.
అధిక దిగుబడికి, పంటకి, తామర పురుగుకి, తామర పురుగుకి, దీర్ఘకాలిక సంరక్షణకి, పై ముడతకి. కొంచెం లాంగ్లో తీసుకోండి.
నా పేరు వెంకటేశ్వర్లు, మాది మాధురి ఏజెన్సీస్ వరంగల్. మేము 34 ఇయర్స్ నుంచి వెళ్ళి ఈ వ్యాపారం చేస్తున్నాము. కానీ ఈ సంవత్సరము రైతులు పురుగుల వలన, ముడతల వలన బాగా ఇబ్బంది పడుతున్నారు. ఈ 15 రోజుల నుంచి ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉండడం వలన ఎక్కువ బూజు తెగుళ్ళకు కూడా ఇది అవుతున్నారు. దానిలో ఇప్పుడు ధనుకా కంపెనీలో లానేవా అని వచ్చింది. ఇది ముడతకు పురుగుకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ప్రతి రైతు బాగుంది అని చెప్తున్నాడు. కాబట్టి ప్రతి రైతు ఇది ఒక్కసారి వాడి చూస్తే వాళ్ళకి ఒరిజినాలిటీ ఏందో తెలుస్తుంది. కాబట్టి ప్రతి రైతు ఒక్కసారి లనేవా వాడండి, ఆ తర్వాత మీకే అర్థమవుతుందని. ఈ గొడుగు కానీ ఈ గద్ద గుర్తు పెట్టడానికి కారణం ఏంటంటే, రైతు వర్షంలో ఉన్నప్పుడు గొడుగు ఎట్లా కాపాడుతుంది, రైతు పంట మీద ఇది గొడుగులాగా కాపాడుతుంది. లోపల ఎంత లోపల ఉన్న పురుగునైనా ముడతనైనా ఖచ్చితంగా తీసేస్తుంది. ఇది మేము ఇచ్చే.
నమస్కారం అండి, నా పేరు సునీల్ కుమార్, DGM sales Telangana. ఈరోజు మనము వరంగల్ పట్టణంలోని మాధురి ఏజెన్సీస్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చే ముందు ధనుక కంపెనీ వారు కొత్తగా లాంచ్ చేసినటువంటి లనివో మందు ర్యాలీ చేయడం జరిగింది. అది మనం రైల్వే స్టేషన్ ప్రాంతం నుంచి మాధురి ఏజెన్సీస్ వరకు మా యొక్క టీం మొత్తం కూడా ఈ యొక్క ర్యాలీ నిర్వహించి ప్రతి షాప్ షాపుకు వెళ్ళి ఈ లనివో మందు గురించి చెప్పడం జరిగింది. ఈ లనివో మందును ధనుక కంపెనీ వారు జపాన్ వారి సహకారంతో భారతదేశ రైతులకి మనం అందజేయడం జరుగుతుంది. ఈ లనివో అనేటువంటి మందు చాలా ఉపయోగకరమైనటువంటిది. అన్ని పంటల్లో వాడచ్చు, అన్ని పంటల్లో వస్తున్నటువంటి పురుగులకు అలానే దోమలకు వాడచ్చు. ముఖ్యంగా ప్రస్తుతం మిరప పంట అనేటువంటిది వరంగల్ జిల్లాలో చాలా ఎక్కువ ఎకరాల్లో సాగు చేస్తున్నారు. దీంట్లో ఎక్కువగా ముఖ్య సమస్య అయినటువంటి పై ముడత, కింది ముడత, తెల్లదోమ, అన్ని రకాల పురుగులు అనేటువంటి చాలా సమస్యగా ఉంది. గత 10 రోజుల నుంచి కూడా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము యొక్క లనివో అనేటువంటి చాలా మంది రైతుల చేత వాడించాము. వాడించిన తర్వాత ఈ లనివో అనేటువంటి వాడిన ప్రతి రైతు కూడా చాలా సంతృప్తికరంగా ఉన్నాడు. ఈ అలాగనే మనం చూసినట్లయితే మనకు దీనికి మనము గొడుగు గుర్తు ఇవ్వడం జరిగింది. ఆ గొడుగు గుర్తు ఎందుకు ఇచ్చామంటే మన వర్షంలో కానీ ఎండకు కానీ మనల్ని ఎలా కాపాడుతుందో ఈ మందు కూడా లనివో వాడినట్లయితే రసం పీల్చే పురుగుల నుంచి, కాయదొలిచే పురుగుల నుంచి అంత రక్షణ ఉంటుంది. అలాగే ఇంకొకటి కూడా మీరు గమనించినట్లయితే ఇందులో గద్ద బొమ్మ అనేటువంటిది కూడా ఉంటుంది. ఈ గద్ద బొమ్మ ఎందుకు ఇచ్చారు అంటే గద్ద మనం చూసినట్లయితే ఒక 2 కిలోమీటర్ల దూరంలో పైనుంచి ఎగురుతూ కూడా వచ్చి కింద వెళ్తున్నటువంటి పామును తీసుకెళ్లడం జరుగుతుంది. అంటే దానికి అంత గురి ఉంటుంది. ఈ యొక్క లనివోకు కూడా అంత గురి ఉంది. మొక్కలో ఎక్కడ మారుమూలను దాక్కున్నటువంటి రసం పురుగునైనా అలానే కాయదొలిచే పురుగునైనా కూడా చాలా సూటిగా వెళ్ళి దాన్ని చంపడం జరుగుతుంది. దానివల్ల దీర్ఘకాలిక రక్షణ వచ్చి మిరప పంట అనేటువంటిది సస్యరక్షణగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి మంచి లనివో మందును అందజేసినందుకు ధన్యవాదాలు ధనుక కంపెనీకి. ఆ తర్వాత లనివో అనేటువంటి మందు ఎకరానికి 250 ml చొప్పున వాడాలండి. పంపుకైతే 20 ml వాడాలి, ఎకరాకైతే 250 ml వాడాలి. ఈ విధంగా వాడినట్లయితే మీ మిరప పంటలో వస్తున్నటువంటి రసం పీల్చు పురుగులు అలానే కాయతొలుచు పురుగుల నుంచి సంపూర్ణంగా 20 నుంచి 25 రోజులు మీకు రక్షణ ఉంటుంది. అంతేకాకుండా మీకు అందరికీ కూడా అధిక దిగుబడులు అనేటువంటి రావడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.